బావా, శివరాత్రి ఎందుకు చేస్తారు?
దేవతలు రాక్షసులకు ఒక కోరిక పుడుతుంది. మనం ఎప్పటికీ జీవించే ఉండాలి అని ఒక కోరిక పుడుతుంది. దీనికి మహావిష్ణువు దగ్గరికి దేవతలు రాక్షసులు వెళ్తారు. అప్పుడు మహావిష్ణువు క్షీరసాగర సముద్రాన్ని మదిస్తే వచ్చే అమృతం వస్తుంది, దాన్ని తాగితే మీరు చిరస్థాయిగా బతికి ఉంటారు అని చెప్తాడు. అప్పుడు క్షీరసాగర సముద్రాన్ని మదనం చేస్తారు. అప్పుడు మదనం చేసినప్పుడు అలాహలం పుడుతుంది. అలాహలం పుట్టినప్పుడు అలాహలం భూమి మొత్తాన్ని వ్యాపింపజేస్తూ ఉంటుంది. అప్పుడు ఎవరు ఏం చేయాలో అర్థం కాక శివుని దగ్గరికి వెళ్తారు. శివుడు అప్పుడు అలాహలాన్ని మింగేస్తాడు. మింగేసినప్పుడు ఆ గొంతు దగ్గరికి అలాహలం వెళ్ళగానే పార్వతీదేవి ఆ గొంతు దగ్గర నొక్కి పట్టుకుంటుంది, పొట్టలేకి జారకుండా. అప్పుడు ఆ రాత్రంతా పార్వతీదేవి జాగారం ఉంటుంది. ఆ జాగారం ఉండడాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటారు.
హలాహలం అంటే ఏంటి?
ఆలాహలం అంటే విషం. పాము కోరలు లేకంటే ఇంకా భయంకరమైన విషం, దాన్ని ఆలాహలం అంటారు.
మహాశివరాత్రి రోజు జాగారం ఎందుకుంటారు?
మహాశివరాత్రి రోజు జాగారం ఎందుకుంటారంటే అది జాగారం కాదు, ధ్యానం. మహాశివరాత్రి రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమి తినకుండా రాత్రంతా నిటారుగా ధ్యానం చేస్తూ దేవుణ్ణి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటుంటే బాడీలో ప్రతి అంగం కదులుతుంది. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉపవాసం ఉండడం వల్ల బాడీలో మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగారం చేయడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడి హృదయ సంబంధ వ్యాధులు అన్నీ తొలగిపోతాయి. దీంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే హృదయ సంబంధ వ్యాధులు, మానసిక వ్యాధులు ఇవన్నీ తొలగిపోతాయి. రాత్రంతా ధ్యానం చేయడం వల్ల, ఎన్ను నిటారుగా ఉండడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. డిస్క్ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి.